నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో టీడీపీ ఆధ్వర్యంలో స్వర్గీయ ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ కావలి ఇన్ఛార్జి మాలేపాటి వెంకట సుబ్బనాయుడు, టీడీపీ నాయకులు ఘన నివాళులర్పించారు. ఏరియా వైద్యశాలలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలుగు జాతికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన చేసిన సేవలను మాలేపాటి కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, బొట్లగుంట శ్రీహరినాయుడు తదితరులున్నారు.
మన ఆదర్శ దైవం నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మన నాయకులు అందరూ ఇక్కడికి వచ్చి దీన్ని ఘనంగా చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు రాజకీయం అంటే నేర్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అంతకుముందు మనకి రాజకీయం అంటే ఏదో తెలియదు. ఒక ఊరిలోకి వచ్చి ఒక నాయకుడు ఉంటాడు. నా నాయకుడు మీ చేయ, మీరు అందరూ ఈసారి మాకు చేయాలా అంటే అందరూ ఆయన చెప్పిన తలకాయ అయిపోయేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత రాజకీయం అంటే ఏందో ప్రతి పేదవాడికి కూడా రాజకీయం అవకాశం కల్పించాడు. బీసీలకి కల్పించాడు, మహిళలకి కల్పించాడు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత పేదవాడికి అన్నం పెట్టాడు. రెండు రూపాయల కిలో బియ్యం, పేదవాడికి ఇల్లు. అదేవిధంగా అయ్యా అరవై మధ్యలో మాటలు పోతాం. అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ఆ రోజు మండలాలు పెట్టాడు. గతంలో మనం ఏదైనా పని కావాలంటే రెవెన్యూ ఎక్కడెక్కడో డివిజన్ ఆఫీసు పోయి తిరగలేకునేవాళ్ళం. ప్రతి మండలాలు పెట్టి ప్రతి ఒక్కరికి జ్ఞానం నేర్పాడు. అసలు రాజకీయం అంటే లేదో నేర్పాడు. ఆ మహానుభావుడు పుణ్యమే మనం ఈరోజు ఈ పచ్చ జెండా కింద ఉండామంటే ఆ మహానుభావుడే. ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లో ఘన విజయం సాధించిన ఆ మహనీయుడు తొమ్మిది నెలల్లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయ్యి ఈ ఇంటర్నేషనల్ లెవెల్లో
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు.
అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు శారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పదివేల రూపాయల విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.